GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. బలవర్ధకమైన ఆహారాలలో thotakura vadalu అలసందలతో చేస్తే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీ. కొలత గ్లాసుతో ఒక చిన్న గ్లాసు అలసందలు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాలి. సుమారుగా నాలుగైదు గంటలు నానితే సరిపోతుంది. దానికి సరిపోను ఈ మోతాదులో తోటకూర తీసుకుంటున్నాను. మిక్సీలో ఐదు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా అల్లం, స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టాలి. దానిలో నానబెట్టిన అలసందలు వేస్తూ మిక్సీ పట్టాలి. అలసందలను కొన్ని ప్రాంతాలలో బొబ్బర్లను కూడా అంటారు. అలసందలు మిక్సీ చేస్తున్నప్పుడు నీళ్లు పోయకూడదు. ఆ ముద్దను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దానిలో ఉల్లి ముక్కలు, సన్నగా తరిగిన తోటకూర,
ఉల్లిపాయలు, తోటకూర,
పుదీనా, సన్నగా కట్ చేసిన కరివేపాకు వేయాలి.
పుదీనా, కరివేపాకు,
కొత్తిమీర వేయాలి.
కొత్తిమీర, పసుపు.
పసుపు వేయాలి. తగినంత ఉప్పు వేయాలి. ఇంగువ పొడి వేయడం వల్ల కడుపులో గ్యాస్ తయారు కాకుండా కాపాడుతుంది. ఈ మొత్తాన్ని బాగా కలపాలి. అలసందల గుజ్జు, ఉల్లి ముక్కలు, తోటకూర బాగా కలిసిపోయి జిగట వచ్చిందాకా బాగా కలపాలి. దానిని చిన్న చిన్న వడలుగా ఒత్తి నూనెలో వేయించాలి. చూస్తున్నారుగా, ఎర్రగా వేగితే చాలా రుచిగా ఉంటాయి. ఈ వెరైటీ రెసిపీకి ఒక లైక్ వేసుకోండి. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks. Comment బాక్స్లో కామెంట్ రాయటం మర్చిపోకండి.